మాత్ర నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. పౌర్ణమి సుఖ సందర్భంగా మహాగణపతి కృపాకటాక్ష సిద్ధించాలని చెప్పేసి లక్ష జపము పూర్తి అయ్యింది. తదనంతరము మహాగణాధిపతికి తర్పణాలు ఇచ్చి మార్జనమిచ్చి హోమం హవనం చేస్తూ ఉన్నాను. మహాగణాధిపతికి లక్ష జపం పూర్తి అయిన వెంటనే పూజా కార్యక్రమములు జరిపిస్తూ ఉన్నాను. స్వామివారికి ఇష్టమైన కుడుములు, పూర్ణాహుతి, దీపారాధన, హవన చూర్ణము, వరిప్యాలాలు, అటుకులు, దానిమ్మ గింజలు ప్రీతి కదా స్వామివారికి, ఆవు నెయ్యి, ఆచమన్య పాత్ర, కలశ పూజకి నీళ్ళు, పసుపు కుంకుమ అక్షంతలు, గంధము, అగరబత్తులు, కర్పూరము, పంచామృతాలు, ఆవు పిడకలతో స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా జపము పూర్తి అయిన తర్వాత స్వామివారి ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు జరిపించుకోవాలి. కావున లక్ష జపం పూర్తి అయిన తదనంతరము స్వామివారికి హోమం జరిపిస్తూ ఉన్నాము. దుర్గా నవరాత్రుల్లో కూడా ఆ అమ్మవారికి కూడా జపం ఎవరైతే జరిపిస్తూ ఉంటారో సగభాగము తర్పణాలు ఇవ్వాలి, మార్జనం సగభాగం చెయ్యాలి, సగభాగం హోమం చెయ్యాలి, సగభాగం అన్నదానం సమారాధన చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో స్వామివారి కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. మహాగణాధిపతయే నమః. ఓం స్వస్తి.